Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఆరో వాక్యాన్ని చదువుదాం. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఆరవ వాక్యాన్ని చదువుకుందాం. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నీ కృప నన్ను ఆదరించునుగాక అని రాయబడి ఉంది. నిజమేనండి నా దేవుని బిడ్డలారా, ఆయన కృప మనల్ని ఆదరించేది. ఎంతగా ఆదరిస్తుంది అని అంటే నా దేవుని బిడ్డలారా, ఏ మనుషుడు కూడా ఆదరించలేనంతగా, ఇంకా చెప్పాలి అంటే ఏ తల్లి కూడా ఆదరించలేనంతగా ఆయన కృప మనలను ఆదరిస్తూ ఉంది. హల్లెలూయా. చూడండి, మరి దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ ఉన్నప్పుడు తన యొక్క జీవితంలో జరిగినటువంటి ప్రతి అనుభవాన్ని కూడా ఈ కీర్తనల్లో అతడు రాయటం జరిగిందండి. నా దేవుని బిడ్డలారా, మరి తన యొక్క అనుభవంలో, తన జీవితపు అనుభవంలో ఆదరించు దిక్కులేక, ఆదరించేటువంటి వారు లేక అల్లాడిపోతున్నటువంటి సమయంలో ప్రభువు ఆయన్ను ఆదరించినట్లుగా, మరి ఆ ఆదరణ పొందుకున్నటువంటి దావీదు ఇప్పుడు మనకు చెప్తూ ఉన్నాడు ఏమనంటే, ఆయన కృప నన్ను ఆదరించింది. హల్లెలూయా. ఆయన కృప నన్ను ఆదరించింది. కనుక చూడండి, ఆయన కృప మనకెంతైనా అవసరమండి. అందుకనే ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును. ఆయన కృప మనకు అవసరం అండి. ఆయన కృప లేనిదే మనం క్షణమైనా బ్రతకలేము. ఆయన కృప లేకుండా మనము జీవించలేము. ఆయన కృప లేకుండా మనము బ్రతకలేము. కనుక ఆయన కృప నిత్యము మన మీద ఉండులాగున, ఆయన కృప నిత్యము మన మీద ఇదిగో ఆ కృప ఉదయించులాగున నా దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలమున దేవుని కృప మనల్ని తృప్తిపరచాలి, ఆశీర్వదించాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున నా ప్రభా మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు నైనా అయా నా తండ్రి నైనా అయ్యా, అవును ప్రభా, నీ కృపచేత మమ్మల్ని ఆదరించే దేవుడు అని నైనా మీరు సెలవిచ్చారు. నిజమే, అనుదినము నీ కృపచేత మమ్మల్ని ఆదరించండి, బలపరచండి, నడిపించండి అయా. కృప చూపి నా తండ్రి అయ్యా, ఇదిగో నా తండ్రి నీ రెక్కల చాటున దాచుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.